సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం రుద్రారం గ్రామంలో గణేష్ గడ్డ దేవాలయంలో పూజా కార్యక్రమాలు చేసి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం ముదిరాజ్ తరపున ఎన్నికల ప్రచార రథాలను రాష్ట్ర మంత్రి Konda Surekha, Congress party TPCC working president Jaggareddy, Sangareddy జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మల జగ్గారెడ్డి, కాంగ్రెస్ నాయకులు మైనంపల్లి హనుమంతరావు తదితరులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ మెదక్లో బీసీలకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇచ్చింది. ఇతర పార్టీలు బీసీలను బహిష్కరించాయన్నారు. మెదక్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ప్రణాళికా బద్ధంగా పార్టీ విజయానికి కృషి చేస్తున్నామని, పార్టీ శ్రేణులు సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. శాసనసభ ఎన్నికలలో కొంత కమ్యూనికేషన్ గ్యాప్తో ఓటమి పాలయ్యామని, పొరపాట్లు సాధారణంగా జరుగుతుంటాయని, వాటిని మనమే పరిష్కారం చేసుకుందామన్నారు. బేషజాలు, భేదాభిప్రాయాలు వీడనాడి పార్టీ గెలుపునకు పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి మాట్లాడుతూ ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్కు మాత్రమే పోటీ ఉంటుందన్నారు. మేము కొట్టే పంజాలకు ఇతర పార్టీలు గిలగిల కొట్టుకోవాల్సిందేనన్నారు. మెదక్ పార్లమెంట్ సీటు కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందన్నారు. మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు మాట్లాడుతూ బీసీలకు కాంగ్రెస్ మాత్రమే అవకాశం కల్పిస్తుంది అన్నారు. ఈసారి మెదక్లో ఎగిరేది కాంగ్రెస్ జెండానే అన్నారు. ఇందిరాగాంధీ ప్రాతినిధ్యం వహించిన మెదక్ పార్లమెంట్ స్థానాన్ని కాంగ్రెస్ గెలుస్తుందని జోస్యం చెప్పారు. బైట్ 1, కొండా సురేఖ తెలంగాణ రాష్ట్ర మంత్రి 2, జగ్గారెడ్డి మాజీ ఎమ్మెల్యే 3, మైనంపల్లి హనుమంతరావు మాజీ ఎమ్మెల్యే.
సారుల గోత్రోద్భవస్య పూర్వాభాద్ర నక్షత్ర జాతస్య కుంభరాశి జాతస్య నీలం మధు నామధేయస్య కవితా నామ్నీం సహ కుటుంబస్య రేపాల గోత్రోద్భవస్య హనుమంతరావు శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నమో నమః. దేవీం వాచమజనయంత దేవాః.
వదంతే
వస్తలే.
ప్రేమనేది ప్రతి మనిషిని ప్రేమించే
అన్న కొంచెం వెనక జరగండి అన్న, అందరూ వస్తారు. మేము వెనకకే ఉన్నామన్న, మీరు వెనక జరగండి. Right right right. Nagana Naganna.
నాయకత్వం, జగ్గారెడ్డి అన్న నాయకత్వం, నిర్మలక్క నాయకత్వం, శ్యామన్న నాయకత్వం, మనందరి నాయకత్వం. జై కాంగ్రెస్.
హనుమంతరావు నాయకత్వం.
హనుమంతన్న నాయకత్వం.
ఈరోజు
మీడియా ఓ రామ అనేది అందరూ అంటారు. ఇది ఎవడో ఒకడే అంటాడని పబ్లిసిటీ చేసుకుంటున్నారు. రాముడు అంటే దేవుడే, ఆయన లీడర్ తయారు చేసి పడేసారు కొందరు లీడర్లు కలిసి. కడవకప్పుడు ఇదేంది కలర్ షర్ట్ లేదు నాకు.
అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే జగ్గారెడ్డి అన్న కాన్స్టిట్యున్సీ మొత్తానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ,
ఇంకా వివిధ మంది మిత్రులకు జగన్ గారి హరిప్రసాద్ రెడ్డి అన్న, అలాగే కాబోయే దేవస్థాన కమిటీ చైర్మన్ వెంకన్న గారికి, అలాగే శ్రీకాంత్ రెడ్డి అన్న వచ్చినావా?
చాలా మీటింగ్లు ఉన్నాయి. అక్క అటు వరంగల్, ఇటు మెదక్ కూడా, మెదక్ పార్లమెంట్ చూస్తుంది కాబట్టి చాలా బిజీ షెడ్యూల్లో వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా జగ్గన్న చెప్పినట్టు ఇవాళ బీసీలకు చాలా తక్కువ అవకాశం దొరుకుతుంది. ఓ కాంగ్రెస్ అవకాశం కల్పించింది కాబట్టి నేను మెదక్ పార్లమెంట్ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నీలం మధు గారు బీసీ క్యాండిడేట్, నేను ఎఫ్సీ క్యాండిడేట్ గా చెప్తా ఉన్నాను. మిగతా ఇద్దరు కూడా ఫార్వర్డ్ క్లాస్ సంబంధించింది కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఈసారి బీసీకి అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది కాంగ్రెస్ గడ్డ, అదే విధంగా కాంగ్రెస్ అడ్డా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బాగారెడ్డి గారు ఎన్నిసార్లు ఇక్కడ రిప్రజెంట్ చేసినా మనందరికీ కూడా తెలుసు. అదే విధంగా ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ వచ్చింది కాబట్టి తప్పకుండా మెదక్ లో ఇందిరమ్మ గారు మరి ఎంపీగా ఇక్కడ నుంచి పంపించాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి నీలం మదన్నకు అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, మేము నిద్రపోయే ప్రసక్తి లేదు, మీరు నిద్రపోయే ప్రసక్తి లేదు. ఈ నెల తర్వాత మీకు అండగా ఇక్కడ ఉన్న వేదికపై ఉన్న వాళ్ళమందరం కూడా మీకు ఏ కష్టం వచ్చినా అది మా కష్టంగా పరిష్కరిస్తామని చెప్పి కూడా మరోసారి మీకు ప్రమాణపూర్వకంగా తెలియజేస్తూ, మరి నీలం మదన్నను ఊహించని విధంగా పెద్ద మెజారిటీతో గెలిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై కాంగ్రెస్.
మన ఇన్ఛార్జ్ కొండా సురేఖ గారు ఎన్నికల ప్రభుత్వ పరంగా మనకి ఇన్ఛార్జే, మనకు ఎన్నికల ఇన్ఛార్జ్ కూడా కొండా సురేఖ గారు. వారు వరంగల్ పార్లమెంటు చూసుకుంటూ, వరంగల్ జిల్లాలో ఉన్న పార్లమెంటు చూసుకుంటూ మన జిల్లాను కూడా కోఆర్డినేషన్గా సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి మన జిల్లా మినిస్టరు దామోదర్ రాజనరసింహ గారు, మరి ఈ కోఆర్డినేషన్లో వారి డైరెక్షన్లో మరి ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించి ఇటు సంగారెడ్డి నుంచి మొదలుకుంటే అటు పటాన్చెరు, నర్సాపూర్, మెదక్, అట్లాగే మరి మెదక్లో కూడా హనుమంతరావు గారు కొడుకే అక్కడ ఎమ్మెల్యే కాబట్టి అటు సిద్దిపేట కానివ్వండి, లేదా అటు గజ్వేలు మరియు దుబ్బాక, ఒక విశ్వాసం, ఒక నమ్మకం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఉంది మా అందరిది కూడా. తప్పకుండా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుని మనమందరం కలిసి గెలిపించుకుంటాం మనకు విశ్వాసాన్ని తెలియజేస్తూ మెదక్ పార్లమెంటు మీడియా ద్వారా ప్రజలందరూ కూడా కోరుకున్నది ఏంటంటే, ఇది ఒకనాటి బాగారెడ్డి గారి పార్లమెంటు, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారి పార్లమెంటు, ఇప్పుడు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుకి అవకాశం దక్కే విధంగా మనం అందరం కూడా కృషి చేసి ఆయన గెలిపించుకోవాలని నేను మెదక్ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరినీ కూడా, సరే కులపరంగా ఆయన ముదిరాజే కానీ బీసీ, నేను మెదక్ పార్లమెంట్లో ఉన్న అందరి కులస్తులకు, యావత్ బీసీ కులస్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను మేమందరం కోరుతున్నాము. కులపరంగా ఆయన ముదిరాజు అయినప్పుడు కూడా ముదిరాజులందరూ కూడా ఆయనకు సహకరిస్తారు. అట్లనే మిగతా కులస్తులు కూడా అందరూ కూడా అన్ని కులాలు, బీసీ అన్ని కులాలు కూడా ముదిరాజు బీసీగా మీరందరూ కూడా ఆయనను ఆస్వాదించాలని కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వము యావత్ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరినీ కూడా మేము అప్పీల్ చేస్తున్నాము, మేము కోరుతున్నాము.
అట్లాగే బీసీలేనా మాకు రెడ్లు వద్దంటే రెడ్లే కావాలి మాకు, వాళ్ళు కూడా కావాలి, రెడ్లు కావాలి, బ్రాహ్మణులు కావాలి, వెలమలు కావాలి, కోమట్లు కావాలి, ఓసీలందరూ కావాలి, కమ్మాస్ కావాలి, అంతా అమ్మ ఇంకా అందరు కావాలి. అందరు కలిస్తేనే మా అభ్యర్థి. ఇక స్పెషల్గా మాకు మైనార్టీ సోదరులు ఎప్పుడు కూడా కాంగ్రెస్కి, ముస్లిం సోదరులు ఎప్పుడు కూడా కాంగ్రెస్కే ఉంటారు, ఇప్పుడు కూడా పూర్తిగా ఉండాలి. అట్లాగే క్రిస్టియన్ సోదరులు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. అన్ని కులాల అన్ని మతాల కలయికతో కూడుకున్నదే సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ విషయాన్ని ఒకసారి మేము మీడియా ద్వారా యావత్ రాష్ట్ర ప్రజలకు, మెదక్ పార్లమెంటు ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతున్నది. మీకు తెలిసిన విషయమే తెలియజేయడం జరుగుతున్నది. కాబట్టి తప్పకుండా మనమందరము పార్టీ నాయకులము, కార్యకర్తలము, ఎవరి నియోజకవర్గాల్లో వాళ్ళందరం కూడా, ఇప్పుడు సంగారెడ్డి ఉంది, నిర్మల గారు చూసుకుంటారు, బ్యాక్గ్రౌండ్ గారు అంతా. ఇప్పుడు పటాన్చెరు ఉంది, శ్రీనివాస్ గారు చూసుకుంటాడు, బ్యాక్గ్రౌండ్ మధు చూసుకుంటాడు, ఫ్రంట్ మీరందరు చూసుకుంటారు. హనుమంతరావు గారు ఉన్నారు, వాళ్ళ కొడుకు చూసుకుంటాడు, ఆడ బ్యాక్గ్రౌండ్ మళ్ళీ ఆయన కూడా చూస్తాడు హనుమంతరావు గారు. అంటే ఆయన ఇక్కడనే కాదు, సిద్దిపేట పోతాడు, దుబ్బాక పోతాడు, అంతా పోతాడు. కొండా సురేఖ గారు ఇంకా గలం ఇప్పలేదు, ఇప్పుతుంది ఇక టైం ఉన్నది. ఇంకా నరకుడు కొరుకుడు పంజాలు కొట్టుడు అంటే ఇక అందరం పంజాలు కొట్టేటోళ్ళేమనుకో. వరంగల్ కొండా సురేఖ గారు కొడతారు ఎప్పుడు, మురళన్న ఉన్నాడు ఆడ, కొండా సురేఖ గారు మురళన్న. ఇదంతా పంజాలు కొట్టే బ్యాచ్. ఈ పంజాలు కొట్టుడికి గలగల గలగల కొట్టుకుంటారు కొడుకులు అంతా మొత్తం అంతా బీఆర్ఎస్ వాళ్ళు, తర్వాత ఇంకొకళ్ళు. వాళ్ళ పేరు ఎక్కువ తీసుకోకండి, ఇంకొక పేరు ఏమో అర్థమైంది కదా వేరే పార్టీది, దానికి ముట్టకుండా దాన్ని వదిలేసేసింది అట్లా. మనకు బీఆర్ఎస్కి మధ్యలోనే పంచాయతీ ఉంటుంది ఇప్పుడు అంతా, అంతే కదా. ఈ రెండుటికే ఉంటుంది. మూడో నువ్వు గెలకకుండి దానికి ఇచ్చకుండి, వాడు ఎప్పుడు ఇచ్చుతా అని చూస్తుంటాడు. అని జోలుకే పోకుండా వదిలేసేయండి, అతను ఎవరో మనకు తెలియదు. ఓకే, జాగ్రత్తగా చేసుకోండి. నేను ఎమోషన్లతో టెన్షన్లతో ఇది ఓకే. ఇది మీడియా కార్యకర్తల మీటింగ్ తీరు అయిపోయింది.
ఏది ఏమైనా ఖచ్చితంగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కొండ సురేఖ గారు, మేమందరం కూడా కోఆర్డినేషన్లో, దామోదర్ గారు అంతా కోఆర్డినేషన్లో, నిన్ననే దామోదర్ గారు కూడా నిన్న
మీటింగ్స్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. మొట్టమొదట ఈరోజు గజ్వేల్ కాన్స్టిట్యున్సీ ముఖ్య కార్యకర్తల సన్నాహ సమావేశం కోసం మేము వెళ్ళడం జరుగుతూ ఉంది. దానికి వెళ్ళే ముందు ఒక్కసారి మా ఆలోచనలను మీడియాతో పంచుకోవాలని ఇక్కడ మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికే గత కొన్ని రోజులుగా నేను మరి క్యాండిడేట్ నీలం మధు గారు ముదిరాజ్ బిడ్డ, మరి ఇక్కడ ఆలోచించి ఒక బీసీ బిడ్డ ముదిరాజ్ బిడ్డకు మన కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అవతలి పార్టీ వాళ్ళు బీసీ బిడ్డను బహిష్కరించి అవమానపరిచిన సంఘటన మనందరికీ కూడా తెలుసు. మరి అటువంటి పార్టీలను మరి పేరు కూడా తీయొద్దని జగ్గారెడ్డి అన్న అన్నాడు కాబట్టి ఆ పార్టీల పేరు కూడా తీయట్లేదు. ముఖ్యంగా ఈ మెదక్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా మరి నన్ను వేసినందుకు మరి నాకు ఒక పెద్ద బాధ్యతను ఇచ్చినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఇందిరమ్మ గెలిచినటువంటి గడ్డ ఇది. మరి ఇప్పుడు ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలలో ఒకరు హరీష్ రావు గారు అయితే ఒకరు ఎక్స్ సీఎం మరి కేసీఆర్ గారు ఉన్నటువంటి నియోజకవర్గాలు ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఉండడం మాకు ఒక ఛాలెంజ్. కాబట్టి ఈ గడ్డ మీద మరి కాంగ్రెస్ జెండా ఎగురవేయడానికి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా కొత్త పాత కలిసికట్టుగా ముందుకెళ్ళి మరి నీలం మధు గారి గెలుపు కోసం కృషి చేయడమే లక్ష్యంగా మేము ఈరోజు ఈ హనుమంతుడు ఈరోజు గణేష్ టెంపుల్ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతూ ఉంది. మరి రేపటి నుంచి కంటిన్యూస్గా మీటింగ్స్ నిర్వహిస్తూ ఆ తర్వాత నియోజకవర్గాల్లో ఏ విధంగా మరి ప్రచార కార్యక్రమం నిర్వహించాలి అనేది కూడా మేము ఆల్రెడీ మరి డిస్కషన్లో ఉన్నాము. అదేవిధంగా బూత్ కమిటీలు కానీ, మరి బ్లాక్ కమిటీలు కానీ, మరి మండల కమిటీలు కానీ, నియోజకవర్గ కమిటీలు కానీ ఇవన్నీ కూడా వేసుకొని ఎవరి బాధ్యతలు కూడా వాళ్ళకి అప్పచెప్పి మరి వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి ఒక్క గడపను కూడా ఈరోజు కాంగ్రెస్ 6 గ్యారంటీలు ఏవైతే హామీ ఇచ్చిందో రేవంత్ రెడ్డి గారు అమలు చేశారో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి గత ప్రభుత్వంలో ఇక్కడ ఏ విధంగా నష్టపోయారు, ఏ విధంగా కష్టపడ్డారు, వాళ్ళ దౌర్జన్యాలు అయితేనేమి, దోపిడీలు అయితేనేమి, భూ కబ్జాలు అయితేనేమి, అక్రమ కేసులు అయితేనేమి, ఇవన్నీ పెట్టడం వల్ల ఈరోజు ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మరి ఎప్పుడు ఎలక్షన్స్ వస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామని చూస్తూ ఉన్నారు. మొన్న కొంత మరి పొరపాటు జరిగి ఒకటే సీటు రావడం చాలా బాధాకరం. కానీ ఈసారి ఆ ఓడిపోయిన నియోజకవర్గాల్లో కూడా మెజారిటీ తీసుకొచ్చి మరి నీలం మధు గారిని అధిక మెజారిటీలో గెలిపించడానికి మేము నాయకులందరం కూడా కష్టపడి పనిచేస్తాం. ఒక నాయకులతోటే ఆ పని కాదు, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్త రెస్పాన్సిబిలిటీ చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా తానే ఎన్నికల్లో నిలబడుతున్నాను అనేటువంటి ఆలోచనతోటి పని చేస్తేనే ఈరోజు నీలం మధు గారిని మనం గెలిపించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి భేషజాలకు పోకుండా నన్ను పిలవలేదు, నన్ను పిలిచారు, నన్ను మర్చిపోయారు. ఎందుకంటే మనం ఎంత పెద్ద ఫంక్షన్ చేసుకున్నా కూడా ఒక్కోసారి మన సొంత రక్త సంబంధికులను కూడా మరి పిలవడం మర్చిపోతాము. అది కావాలని ఎవరు కూడా చెయ్యరు, పొరపాటున జరుగుతూ ఉంటాయి. దాన్ని ఇష్యూగా చేసి మరి మనం ఈ యొక్క ఎలక్షన్లకు ఇబ్బంది కలిగే విధంగా దయచేసి ఎవరు కూడా నడుచుకోవద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అదే విధంగా కాంప్లైంట్స్ కూడా ఏమన్నా మీలో మీకు ఉంటే సమస్యలు కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోండి, కానీ అది బయట ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఎందుకంటే పార్టీ పటిష్టంగా ఉండాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా ఉన్నట్టుగానే ప్రజల్లో మనం ముందుకెళ్ళాలి. ఏవైనా లోపల చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మనమే పరిష్కరించుకొని ముందుకెళ్ళి ఈ నియోజకవర్గ గెలుపు కోసం మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని విన్నవించుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నా మీద ఇంత పెద్ద బాధ్యత పెట్టి మరి ఈ ముఖ్యమైన కాన్స్టిట్యున్సీని నాకు అప్పజెప్పినందుకు దీన్ని గెలిపించాల్సిన బాధ్యత నా మీద ఉంది. దీనికి వేదిక మీద ఉన్న అన్నలందరూ కూడా సహకరించాలి. మరి శ్యామ్ గౌడ్ గారు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు. అన్న, మీరు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దయచేసి మీరు కోఆర్డినేట్ చేయండి. మరి బయటకు ఇబ్బందులు ఏమీ జరగకుండా చూడాలని చెప్పి అందరూ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలకు చెప్తా ఉన్నాను, కోఆర్డినేటర్స్కి ఇన్ఛార్జీలకు కూడా విన్నవించుకుంటా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా ఒక్కటే లక్ష్యంగా, గెలిపే లక్ష్యంగా ఈరోజు మనం నీలం మధు గారిని ఎంపీ స్థానంలో కూర్చోబెట్టినప్పుడే మనకు ఈ యొక్క పార్లమెంట్లో ఒక శక్తి వస్తుంది. ఎందుకంటే ఏ నియోజకవర్గానికి పోయినా 6 గ్యారంటీలు అమలు చేయాలంటే అక్కడ మన ఎమ్మెల్యే లేరు, మనం పోయి కనీసం అక్కడ నించోడానికి కూడా అవకాశం లేదు. అదే ఎంపీగా నీలం మధును గెలిపించినట్టయితే ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో కార్యక్రమం అయినా కూడా ఆయన వేదిక మీద కూర్చుంటే మన లీడర్లందరూ కూడా ఆయన వెనుక నిలబడి 6 గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రోటోకాల్ అనేది మనకు చాలా ముఖ్యం. ప్రోటోకాల్ లేకపోతే మనం ఏం చేసినా కూడా ప్రతిపక్షాల చేతుల్లోకి వెళ్ళిపోతుందనే విషయాన్ని మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ నెల 13, 18 నుంచి మనకు నోటిఫికేషన్ రాబోతుంది. వచ్చే నెల 13న ఎన్నికలు జరగబోతా ఉన్నాయి.